ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అప్పుల బాధ నుంచి మనం బయటపడాలంటే ఏమి చేయాలో ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను ఒక పరిహారాన్ని. అలాగే అప్పుల బాధే కాకుండా ఆర్థిక ఇబ్బందులు, అలాగే ధనం వృద్ధి అవ్వాలి అంటే కూడా ఏం చేయాలో ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఇది ఒక మూలిక తంత్రం, మూలికా తంత్ర ప్రకారంగా మనకి మూలికా తంత్ర శాస్త్రంలో దీని గురించి బాగా చెప్పబడింది. అంటే ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీ అప్పులు ఎంతో కాలంగా మీరు ఎన్నో అప్పులతో బాధపడుతూ ఉన్నా కూడా ఆ అప్పులన్నీ కూడా క్రమం క్రమంగా చాలా చాలా త్వరగానే తీరిపోతాయి. అంటే ఆ తీర్చుకునే శక్తి మీకు భగవంతుడు కల్పిస్తాడు. అలాగే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధ తీరిపోయిన తర్వాత, లేదంటే అప్పుల బాధ లేని వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఎవరికైనా ఉన్నట్లయితే ఆ ఆర్థిక ఇబ్బందులు, మనం బాగా డబ్బు అనేది బాగా రొటేషన్ అవ్వాలి, డబ్బు అనేది బాగా మన దగ్గర ఉండాలి, ఆర్థికంగా మనం బాగా స్థిరపడాలి, ఆ బాధలు, కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోవాలన్నా కూడా ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా చేసుకోవచ్చు. ఇక ధనం వృద్ధి అవ్వాలి. ధనం ఏంటంటే కొంతమంది సంపాదన బాగానే ఉంటుంది, కానీ ఆ సంపాదించింది అంతా కూడా మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అస్సలు మిగలదు, ఒక్క రూపాయి కూడా చేతిలో ఉండదు. మరి అలాంటి వాళ్ళు ఈ యొక్క పరిహారం మీరు చేసినట్లయితే మీరు ఎంతైతే సంపాదిస్తారో అంత ధనం అనేది మీ చేతిలో ఉంటుంది. ఉండటమే కాకుండా ధనం దినదినాభివృద్ధిగా వృద్ధి అవుతుంది. మీ దగ్గర 4 రూపాయలు మీ చేతిలో ఎప్పుడు కూడా ఉంటాయి. అలాగే నాలుగు వైపుల నుంచి ధనం అనేది వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అవైతే తీరుతాయి. మరి ఏం చేస్తే ఇవన్నీ తీరిపోతాయి అంటే ఈ పరిహారాన్ని మొదటి నుంచి చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చాలా చాలా బాగుంటుంది. ఈ రహస్యాలని నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉన్నాను. దాదాపుగా ఈ రహస్యాలు అనేవి దాదాపు మీకు అన్నీ కూడా నేను చెప్తూనే ఉన్నాను, దాచుకోకుండా. మూలికా తంత్రశాస్త్ర ప్రకారంగా ఏ చెట్టుకి, ఏ మొక్కకి ఎప్పుడు ఎలాంటి నైవేద్యం మనం పెడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో అన్నీ కూడా మీకు నేను వివరిస్తూ వస్తున్నాను. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే దయచేసి ఆ సమస్యని వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, ఆర్థికమా, అనారోగ్యమా, జీవితమా, జాతకమా, మీరు ఏ సమస్యతో బాధపడినా లేదంటే ఏ రోగంతో బాధపడినా మొహమాటం లేకుండా మీరైతే కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి తర్వాత ఒక మంచి వీడియో అయితే మీకు చేస్తాను. దాన్ని మీరు చేసుకోవడం ద్వారా మీకున్న అంటే ఆ పరిహారం చేసుకోవటం ద్వారా సర్వ సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. ఇప్పుడు ఆర్థిక పరంగా మీకు లాభాలు రావాలి, ఆర్థికంగా నష్టాలు ఉండకూడదు, నష్టాలు కష్టాలు తొలగిపోవాలంటే ఏం చేయాలో చూడండి. వీడియో చాలా బాగుంటుంది. ఇది ఒక మూలికా తంత్ర రహస్యం, పూర్వం మన పెద్దలు చెప్పిన మాట.
దీన్ని మీరు బాగా గమనించండి. ఈ చెట్టు ఇది రేగి చెట్టు, అందరికి తెలిసిందే. బాగా గమనించండి, ముళ్ళు ఉంటాయి. చెట్టు అంతా మొత్తం ముళ్ళే కలిగి ఉంటాయి రేగి చెట్టు. చూసారు కదా. మరి ఈ పరిహారం ఏంటి అంటే, పౌర్ణమి శుక్రవారం వచ్చిన రోజున బాగా గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి శుక్రవారం రావాలి. మరి మీకు ఆర్థిక ఇబ్బందులు బాగా ఎక్కువగా ఉన్నాయి, అంటే తట్టుకోలేకపోతున్నారు, బాగా ఎక్కువగా ఉన్నాయి, కానీ పౌర్ణమి శుక్రవారం అనేది దరిదాపుల్లో లేదు అనుకోండి, ఇంకా తప్పనిసరిగా శుక్రవారం రోజున ఈ పరిహారం చేయండి. అయితే మొదటి అవకాశం, మొదటి ఛాన్స్ అనేది మీరు పౌర్ణమి శుక్రవారంకే ఇవ్వండి. లేదంటే తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే శుక్రవారం రోజు మీరు ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఏం చేయాలంటే శుక్రవారం రోజున మీరు ఈ యొక్క చెట్టు వద్దకి, రేగి చెట్టు వద్దకి రావాలి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారు రేగి చెట్టు వద్దకి ఈ శుక్రవారం రోజున కానీ పౌర్ణమి శుక్రవారం రోజున కానీ మీరు రావాల్సి ఉంటుంది. వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగం ఎప్పుడు కూడా చూడండి ఇలా గడ్డితో నిండి ఉంటుంది. కానీ మీరు అక్కడ చక్కగా దాన్ని మీరు ఆ మొదలు భాగాన్ని శుభ్రం చేయండి. శుభ్రం చేసి పాదులాగా చేయండి. చక్కగా పాదు మొదలు భాగాన్ని పాదు చేయండి. చేసి ఆ మొదలు భాగంలో మీరు నీళ్లు పోయండి. నీళ్లు పోసి రేగు చెట్టు యొక్క దాహాన్ని శుక్రవారం రోజున మీరు తీర్చాలి. ఇంకా కొన్ని నక్షత్రాల రోజున కూడా రేగు చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. అవి అంటే వేరే సమస్యలకి, అవి నేను తర్వాత వీడియోలో కూడా మీకు చెప్తాను. రేగు చెట్టుని ఇంకా మనం ఎన్ని రకాలుగా పూజించవచ్చు, ఎన్ని రకాలుగా ప్రార్థించవచ్చో కూడా మీకు నేను ఒక్కొక్క వీడియో మీకు అయితే చెప్తాను. అయితే ఇప్పుడు ఈ ఆర్థిక ఇబ్బందులకి రేగు చెట్టు యొక్క దాహం తీర్చిన తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చెయ్యండి. అంటే కొంచెం పసుపు తీసుకొని అందులో కొంచెం నీళ్లు కలిపేసి దీన్ని పైన చెట్టు పైన శుద్ధి చేయండి. తర్వాత చెట్టు మొదలు భాగంలో 3 రకాల తీపి పదార్థాలని మీరు నైవేద్యంగా పెట్టాలి. ఆ తీపి పదార్థాలు కూడా ఏంటో చూడండి. బెల్లం, పటిక బెల్లం, పంచదార, లేదంటే బెల్లం, పటిక బెల్లం, తేనె, లేదంటే బెల్లం, పంచదార, తేనె, ఇలా ఏదైనా కానివ్వండి. ఇలా ఇప్పుడు 4 చెప్పాను. ఈ నాలుగిట్లో 3 పదార్థాలని మీరు ఆ చెట్టు యొక్క మొదలు భాగంలో ఒక తమలపాకును పెట్టండి. ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన బెల్లం, తర్వాత రెండోది పటిక బెల్లం, అలాగే ఒక తమలపాకు పటిక బెల్లం, మూడోది తమలపాకు తేనె, లేదంటే తమలపాకు పంచదార. ఈ రకంగా 3 కూడా వరుస క్రమంలో చక్కగా నైవేద్యం పెట్టి మీరు చెట్టు చుట్టూ కూడా 41 ప్రదక్షిణ పాటు మీరు 41 ప్రదక్షిణ మీరు చెట్టు చుట్టూ చేయండి. అలాగే చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు ఆ వేరుని, అంటే చెట్టు మొదలు భాగం మనం పాదు తీసాం, నీళ్లు పోసాం, అక్కడ ఆ ప్రదేశాన్ని తాకి మీరు నమస్కారం చేయండి. తర్వాత చెట్టు మొదలు భాగంలో మనం పాదు తీసి నీళ్లు పోసాం. ఆ నీళ్లు తడిగా ఉన్న మట్టిని కొంచెం తిలకంగా ధరించండి. ఈ రేగి చెట్టు యొక్క మొదలు భాగంలో తడి మట్టిని కనుక మనం తిలకంగా ధరించామంటే చాలా సమస్యలు, శత్రు సమస్యలు, నరదిష్టి కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ తిలకం అనేది. అంటే మట్టి తిలకాన్ని మనం ధరిస్తే నరదిష్టి లాంటి సమస్యలకు కూడా మంచి పరిష్కారం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ప్రదక్షిణ చేసి తిలకం ధరించిన తర్వాత ఆ పదార్థాలని, 3 తీపి పదార్థాలని అక్కడే మనం వదిలేసి వచ్చేయాలన్నమాట. తర్వాత ఇంటికి వెళ్ళిపోయి ఎక్కడైనా కానీ, అది పౌర్ణమి మనం శుక్రవారం చేస్తున్నాం లేదంటే శుక్రవారం చేస్తున్నాం కాబట్టి ఎక్కడైనా కానీ మీ ఇంటి చుట్టుపక్కల ఖాళీ ఉన్న ప్రదేశాలుంటే ఆ ప్రదేశాల్లో రావి చెట్టు, వేప చెట్టు కలిపి ఉన్న రెండింటిని కలిపి మీరు క్రమం తప్పకుండా వరుసగా 3 రోజుల పాటు నాటుతూ ఉండండి. 3 రోజుల పాటు అంటే ఇవాళ ఒక ప్రదేశంలో రావి చెట్టు, వేప చెట్టుని కలిపి నాటాం. తర్వాత రేపు ఇంకో ప్రదేశంలో వేప చెట్టు, రావి చెట్టు కలిపి నాటాం. ఇవన్నీ కూడా ఎవరు మళ్ళీ వాటిని భవిష్యత్తులో తీసివేయని ప్లేసుల్లో, ఆ చెట్లు కొట్టని ప్లేసుల్లో మీరైతే నాటండి. ఎక్కువగా దేవాలయాల్లో నాటండి. దేవాలయాలు ఎవరు కొట్టి వెయ్యరు. లేదంటే మరొక చోట నాటారంటే రోడ్డుకి అడ్డంగా ఉన్నాయని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రావి చెట్టు, వేప చెట్టుని 3 రోజుల పాటు మీరైతే నాటండి. తర్వాత నాటి ప్రతిరోజు కూడా వాటికి నీళ్లు పోస్తూ మీరు చక్కగా మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మీకు ఆర్థిక ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో లేదా అప్పులు ఏమైతే ఉన్నాయో ఆ సంకల్పాన్ని చెప్పుకోండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, ఎక్కడైనా సరే కళ్ళు లేని వాళ్ళు, అంటే అంధులు ఎవరైనా మీకు కనిపించారు అంటే, చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ అంధులు ఎవరైనా బస్ స్టాండ్లో కానీ లేదంటే రోడ్డు పక్కల కానీ లేదంటే మీ ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా కటిక పేదరికంలో ఉన్న అంధులు, కటిక పేదరికంలో ఉన్న అంధులు ఉండి వారికి ఈరోజు తినడానికి తిండి కూడా లేదు అనుకునే వారికి వారు ఇష్టంగా ఏ పదార్థాన్ని తింటారో కనుక్కోండి. అంటే మీకు ఇష్టమైన పదార్థం ఏంటి, మీకు ఏమి తినాలనుంది, మీ కోరిక ఏమి తీరలేదు మీరు కనుక్కోండి. అంటే పసిపిల్లలు కానీ వృద్ధులు కానీ మీరు వెతికితే మీకు కనిపిస్తారు. అలాగే వారు కూడా తినటానికి తిండి లేని వారై ఉండాలి. ఎందుకంటే తినటానికి తిండి ఉండి అన్నీ వారికి హంగులు ఉంటే వారు చక్కగా తినగలరు. కానీ కళ్ళు లేవు, అసలే కళ్ళు లేవు, దానికి తగ్గట్టుగా తినటానికి తిండి కూడా లేదు. అలాంటి వారు ఎక్కడైనా రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ పక్కన ఎక్కడైనా సరే మీకు భిక్షం ఎత్తుకుంటూ మీకు కనిపిస్తూ ఉన్నట్లయితే వారిని కలిసి మీ కడుపు నిండా ఏ పదార్థం తినాలని ఉంది అని అడగండి. వాళ్ళు 2-3 చెప్తారు. వరుసగా 3 రోజుల పాటు మీరు వారికి ఆ పదార్థాన్ని పెట్టి వారి యొక్క కడుపు నింపి వారి కోరిక తీర్చండి. ఇక చాలు. ఈ రకంగా మీరు ఎప్పుడైతే చేస్తారో మీకున్న ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా చెప్పాలంటే మీరు ఇచ్చిన అప్పులు తిరిగి వస్తాయి. అలాగే మీరు ఎవరికైనా బాకీలు ఉన్నట్లయితే అవి కూడా మీరు తీర్చుకోవారు, తీర్చేస్తారు. మీరు కనుక బాకీ ఉంటే తీర్చేసుకుంటారు, మీకు రావాల్సి ఉంటే వచ్చేస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ధనం నాలుగు వైపుల నుంచి వృద్ధి అవుతుంది. ఇది ఒక ప్రయత్నం అయితే చేయండి.